అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు కార్యకర్తలు, నాయకులు తరలిరావడంతో అర్బన్ కార్యాలయం సందడిగా మారింది. పుట్టినరోజు సందర్భంగా రక్తదానం చేసిన వారిని అభినందించారు ఎమ్మెల్యే. ప్రభుత్వాసుపత్రి, అనాథ శరణాలయాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తనపై ఇంతటి అభిమానం చూపుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. సీఎం చంద్రబాబు సహకారంతో ప్రజలకు సేవ చేస్తానని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా బొకేలు, శాలువాలు తీసుకుని రావద్దని, వాటి స్థానంలో పెన్నులు, పుస్తకాలు తీసుకుని రావాలని అభిమానులకు విజ్ఞప్తి చేశారు. పుట్టినరోజు సందర్భంగా పదివేల మొక్కలు నాటినట్లు చెప్పారు ఎమ్మెల్యే దగ్గుపాటి.
అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి జన్మదినం పురస్కరించుకొని అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో యాభై డివిజన్లు, నాలుగు పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున ఎక్కడికెక్కడ వాళ్ళ డివిజన్లో వాళ్ళ పరిధిలో కేకులు కోసుకొని అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మరి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయాన్నే అల్పాహార విందు, మరి మధ్యాహ్నం కూడా అన్నదాన సేవా కార్యక్రమాలు గవర్నమెంట్ ఆసుపత్రుల్లోనూ, అనాథాశ్రమంలో, వృద్ధాశ్రమంలోనూ వివిధ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారికి ఘనంగా జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మా పార్టీ శ్రేణులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి.
ఈరోజు నా బర్త్డే సందర్భంగా రక్తదానం ఏర్పాటు చేసినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నా చేతనైనంత సహాయంగా మొక్కలు పెంచాలని చెప్పేసి లక్ష మొక్కలే టార్గెట్ గా మొక్కలు పెట్టడం జరుగుతా ఉంది. దీనిలో నా జన్మదినము సందర్భంగా ఈ రోజు దాదాపు పదివేలు మొక్కలు నాటించామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా జన్మదినం జరుపుకుంటున్న మన ప్రియతమ ఎమ్మెల్యే Daggupati Prasad గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడము, దానికి వారు రిక్వెస్ట్ చేయడము, ఇందులో పాలు పంచుకునేలాగా మాకు అవకాశం కల్పించడము చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ రోజు మేము ఏదైతే తెలుగుదేశం కార్యకర్తల నుంచి కావచ్చు, మిగిలిన బ్లడ్ డొనేషన్స్ తీసుకుంటామో వాటినంతటిని వాటినన్నింటినీ కూడా చక్కగా ఉపయోగించి మన మన జిల్లాలో ఉన్న తలసీమియా పిల్లలందరికీ కూడా దాదాపుగా నాలుగు వందల యాభై ఆరు మంది తలసీమియా పిల్లలు ఉన్నారు. అందరికీ కూడా చక్కగా ఉపయోగించేలా మేము.